Hello friends, welcome back to Anjana thoughts and vlogs. ఈరోజు మీ అందరి కోసం ఒక చక్కటి అందమైన స్టేషనరీ పౌచ్తో వచ్చానండి. సో మరి మీ పిల్లలకు కూడా మీరు ఈ విధంగా pouch తయారు చేసి ఇవ్వచ్చు. మరి ఏ విధంగా తయారు చేయాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది ఒక రెక్టాంగులర్ box pouch అండి. సో ఈ బాక్స్ పౌచ్ని ఏ విధంగా సులువుగా ఎవరైనా సరే చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. సో దీనికోసం అయితే నేను రెండు వేస్ట్ పీసెస్ అనేవి తీసుకున్నానండి. అంటే బ్లౌజ్లో మిగిలిపోయిన పీసెస్ ఉంటాయి కదా, అవి రెండు పీసెస్ తీసుకున్నాను. సో మరి 6 ఇంచెస్ విడ్త్ ఉందండి. ఇక 11 ఇంచెస్ పొడుగు కూడా నేను తీసుకున్నాను. సో మరి దీనికోసం నేను ఒకటైతే లైనింగ్ క్లాత్ వేస్తున్నాను. ఇక మధ్యలో నేను ఈ రబ్బర్ షీట్ అనేది తీసుకుంటున్నానండి. మనకి గోధుమ పిండి వీటికి ప్యాకెట్స్లో వస్తాయి కదా, ఆ ప్యాకెట్ కూడా నేను మధ్యలో పెట్టి ఈ మూడు లేయర్స్ని స్టిచ్ చేస్తున్నాను. యాక్చువల్గా కాస్త ఈ box pouch అనేది స్టిఫ్గా ఉండాలని చెప్పి నేను ఇక్కడ క్యాన్వాస్ బదులు ఈ ప్లాస్టిక్ కవర్ అనేది వాడుతున్నానండి. సో మనము ఇటువంటి కవర్స్ యూజ్ చేసి చాలా చక్కగా స్టిఫ్గా మనము బ్యాగ్స్ అనేవి తయారు చేసుకోవచ్చు. ఇక నేను రెండు పీసెస్ని 3 లేయర్స్తో స్టిచ్ చేసి పెట్టుకున్నాను కదా. సో ఇప్పుడు మనము కార్నర్లో షేప్ కోసమని మనము లెంగ్త్ పెట్టి మనము కట్ చేసుకుందామండి. సో అటు 1.5 ఇంచు, ఇటు 1.5 ఇంచు ఈ విధంగా స్క్వేర్ షేప్లో మనం మార్క్ చేసుకొని నాలుగు వైపులు మనం మార్క్ చేసుకోవాలి. సో మరి రెండు పీసెస్కి సేమ్ ఇదే ప్రొసీజర్లో మనము మార్కింగ్ అనేది చేసుకొని కటింగ్ చేసి పెట్టుకోవాలి. సో మరి ఇంతకుముందు నా లంచ్ బ్యాగ్ అనేది చాలా వ్యూస్తో చాలా చక్కగా అందరు చూశారండి. సో మరి అదే ప్యాటర్ను ఇక్కడ కూడా నేను యూజ్ చేస్తున్నాను. మరి ఆ వీడియో అయితే నేను స్టిచ్చింగ్ పెట్టలేదని చాలామంది అడిగారు. సో మరి ఈ pouch అయితే స్టిచ్చింగ్ కూడా మీకు చూపిస్తానండి. సో మరి రెండు పీసెస్ అయితే కట్ చేసి రెడీగా ఉన్నాయండి. ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది చూసేద్దాం. సో ముందుగా మనకి ఒక బాక్స్ షేప్ అనేది రావడానికని ఏ విధంగా చేయాలనేది కూడా చూపిస్తానండి. సో మరి నాలుగు వైపులు ఇలా మనము కట్ చేసుకుంటాం కదండి, అక్కడ ఫోల్డింగ్స్ లాగా ప్రెస్ చేసుకొని పైన సన్నగా ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. సో ఈ విధంగా వేయడం వల్ల మనకి ఆ షేప్ అనేది చాలా చక్కగా కనిపిస్తుంది. సో మరి ఇలా స్టిఫ్గా షేప్ అనేది కనిపించాలి కాబట్టే ఈ విధంగా నేను ఫోల్డ్ చేసి సన్నటి లైన్ అనేది స్టిచ్ చేసుకుంటున్నాను. ఇలా మనము అన్ని వైపులా స్టిచ్ చేసుకోవాలండి. ఇక ఆ తర్వాత రెండు పీసెస్ మనము సేమ్ ఇదే ప్రొసీజర్లో స్టిచ్ చేసేసుకుంటాం. సో మరి రెండు స్టిచ్ చేసుకున్నాకనే మనము జిప్ అనేది కూడా స్టిచ్ చేసుకోవాలండి. ముందుగా అయితే ఇవి రెడీ అయిపోయింది కదా. సో మరి రెడీ అయ్యాక మీరు కూడా ఒకసారి చూసేయండి. చాలా చక్కగా ఈ ఫోల్డింగ్స్ అనేవి స్టిఫ్గా మనకి కనిపిస్తూ ఉంటాయి. మరి చాలా సులువుగా ఈ పౌచెస్ మనము బయట కొనాలంటే డబ్బులు అవుతాయి కదండి. దాని బదులు మనం ఇంట్లోనే ఎంతో అందంగా చాలా చక్కగా ఈ stationery pouch అనేవి తయారు చేసి పిల్లలకి ఇవ్వచ్చు. వాళ్ళు చక్కగా స్కూల్కి కూడా తీసుకెళ్తారండి. చాలా యూస్ఫుల్ ఇవి. ఏ క్లాత్ అయినా మీరు యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బ్లౌజ్ పీస్లో ఇంతకుముందు లంచ్ బ్యాగ్ స్టిచ్ చేశానండి. దాంట్లో మిగిలిపోయిన పీస్తో ఈ విధంగా స్టిచ్ చేస్తున్నాను. సో మరి ఇప్పుడైతే మనము 3 సైడ్స్ రెండు పీసెస్ని అటాచ్ చేసేసుకుందాము. ఇక ఇంకొక సైడ్ ఉంది కదండి, ఆ సైడ్ మనము జిప్ అనేది అటాచ్ చేయాలి.
సో మరి రైట్ సైడ్ మీద మనము క్లాత్ మీద ఈ రాంగ్ సైడ్ జిప్ అనేది పెట్టేసి మనము ఇక్కడైతే నేను జిప్పర్ పాదం యూజ్ చేస్తున్నానండి. సో జిప్పర్ ఫుట్ యూజ్ చేసామంటే చాలా సులువుగా మనము చాలా చక్కగా మనం స్టిచ్ అనేది చేసుకోవచ్చు. సో మరి జిప్ అనేది నేను అటాచ్ చేసేస్తున్నానండి. సో ముందుగా ఒక సైడ్ మనం ఒక పీస్ జిప్ అనేది అటాచ్ చేసి మళ్ళీ దాన్ని ఫోల్డ్ చేసి మనము పైన స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. అప్పుడే మనకి చాలా నీట్గా అనేది వస్తుంది. సో మీరు సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకున్నారంటే చాలా సులువుగా మీరు కుట్టుకోవచ్చండి. చూస్తున్నారు కదా. సో మరి ఇంకొక సైడ్ కూడా మనము అటాచ్ చేసేసుకుందాము. సో మరి ఇప్పుడు జిప్ అనేది మనకి రెడీ అయిపోతుందండి. సో ఇక కాసేపట్లో మనకి ఒక అందమైన బాక్స్ షేప్లో ఉన్న సూపర్గా ఉన్న stationery pouch అనేది రెడీ అయిపోతుందండి. మీ పిల్లలకి కానీ ఇవి ఇచ్చారంటే వాళ్ళు తప్పకుండా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళకి చాలా బాగా నచ్చుతాయి కూడా. సో మరి మీరు జీన్స్ క్లాత్ కానీ ఏ క్లాత్ అయినా సరే యూజ్ చేసుకోవచ్చు. ప్యాటర్న్ అయితే ఇదే అండి. సో మరి ఈ pouch ఇంకా ఇంకొక ప్యాటర్న్లో కూడా స్టిచ్ చేయొచ్చు, అది కూడా నేను చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఈ రెక్టాంగులర్ బాక్స్ షేప్లో ఉన్న ఈ pouch ని మీకు చూపిస్తున్నానండి. సో మీరందరూ కోరిన విధంగానే నేను స్టిచ్చింగ్ అనేది కూడా చూపించేశాను. సో మీ అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నాను. సో ఆ లంచ్ బ్యాగ్ వీడియో కూడా సేమ్ ఆ బ్యాగ్ కూడా ఇదే ప్యాటర్న్లో మనం స్టిచ్ చేసుకోవాలండి. మీకు ఆ దాంట్లో ఏదైనా డౌట్ ఉంటే స్టిచ్చింగ్ అనేది ఇక్కడ కూడా మీరు చూసేయచ్చు. సేమ్ ప్రాసెస్ అయితే అదే అండి. సో మరి ఇక్కడ జిప్ అయితే రెడీ అయిపోతుందండి. సో మరి అన్నీ అయిపోయాక మనము అటాచ్ అనేది చేసుకోవాలండి. కార్నర్స్లో మనము కట్ చేసుకున్నాం కదండి. సో ఆ కట్ చేసుకున్నది మనము అటాచ్ చేసుకోవాలండి. సో మరి జిప్ అనేది అయిపోయింది కదా, ఇప్పుడు జిప్పర్ కూడా ఇన్సర్ట్ చేసేసామండి. చాలా చక్కగా అయిపోయింది. సో మరి ఇప్పుడు 4 సైడ్స్ మనకి ఆ కట్ చేసిన పార్ట్ ఉంది కదా, దాన్ని ఇలాగా ఫోల్డ్ చేసి మనము 4 కార్నర్స్ మనం స్టిచ్ చేసేసుకున్నామంటే మనకు అందమైన ఈ pouch అనేది రెడీ అయిపోతుంది. ఈ ఎంత అయితే మనకి వెడల్పు కావాలనుకుంటున్నామో అంత మనము మెజర్మెంట్ అనేది తీసుకోవాలండి. సో నేనైతే ఇక్కడ 1.5 ఇంచ్ తీసుకున్నాను కాబట్టి ఈ pouch విడ్త్ వచ్చి మనకి 3 ఇంచెస్ వస్తుందండి. సో ఫోల్డింగ్ చేసా మనకి 1.5 1.5 కాదా, అందుకే మనకి 3 ఇంచెస్ వెడల్పు అనేది వస్తుంది. మీకు ఇంకా వెడల్పు కావాలంటే 2 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చండి. కానీ చిన్న pouch కాబట్టి 1.5 ఇంచ్ అయితేనే బాగుంటుంది. సో ఆ విధంగానే నేను 1.5 ఇంచ్ స్టిచ్ చేసేసుకున్నానండి. మరి pouchకి హ్యాండిల్ లాగా ఉంటే బాగుంటుంది కదండి. సో అందుకే నేను చిన్న పీస్ తీసుకొని ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసుకున్నానండి. సో ఇది కూడా మనకి జిప్ వేసే ముందు ఒక సైడ్ మనము ఇది పెట్టేసి ఒకేసారి మనము స్టిచ్ చేసేసుకున్నామంటే మనకి ఆ pouchకి హ్యాండిల్ కూడా రెడీ అయిపోయినట్లే అండి. సో మీరు ఇంకేదైనా కూడా డిజైన్స్ వేసుకోవాలంటే వేసుకోవచ్చండి. సో నేనైతే ఇక్కడ వన్ సైడ్ హ్యాండిల్ అనేది కూడా చేసేసానండి. మరి చూసారు కదా, చాలా చక్కగా చాలా స్టిఫ్గా కూడా ఉంది కదా. ఈ రెక్టాంగులర్ షేప్ box pouch అనేది చాలా అందంగా రెడీ అయిపోయింది. మరి మీకు కూడా ఈ pouch నచ్చిందని అనుకుంటున్నాను. మరి మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.